Nalgonda Lok Sabha స్థానంలో ఈసారి పోటీ హోరాహోరీగా సాగడం ఖాయమని తెలుస్తుంది. ఇక్కడి నుంచి గత ఎన్నికల్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి విజయం సాధించారు. నాటి టీఆర్ఎస్ అభ్యర్థి వేమిరెడ్డి నరసింహారెడ్డిపై పాతిక వేలకి పైగా మెజారిటీతో విజయం సాధించారు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా మూడు దశాబ్దాల రాజకీయ అనుభవం కలిగిన ఉత్తమ్ గత ఎన్నికల్లో తొలిసారి ఎంపీగా పోటీ చేసి గెలిచారు. ఈసారి ఉత్తమ్ పోటీ చేస్తారా లేదా, అలాగే బీఆర్ఎస్ ఎవరిని బరిలో నిలుపుతుంది అనేది కీలకమే. ఇక బీజేపీ నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసిన గార్లపాటి జితేంద్ర కుమార్ మరోసారి అవకాశం దక్కుతుందని భావిస్తున్నారు. ఇక గత ఎన్నికలతో పోలిస్తే బీజేపీ కాస్త బలపడడం కూడా ఆ పార్టీకి కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. అయితే పోటీ మాత్రం బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఉండనుంది. ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో కానీ, తెలంగాణ ఏర్పడిన తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో కానీ నల్గొండలో అత్యధిక సార్లు గెలిచిన రికార్డ్ కాంగ్రెస్ దే. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆ పార్టీ నల్గొండ స్థానం నుంచి ఏకంగా ఒకటి పాయింట్ తొమ్మిది మూడు లక్షల ఓట్లను మెజారిటీతో గెలుపొందింది. రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పాతిక వేల ఓట్లతో గెలిచింది. అప్పటి అసెంబ్లీ ఎన్నికలను సూర్యాపేట మినహా మిగిలిన ఆరు అసెంబ్లీ సెగ్మెంట్లో కాంగ్రెస్ అభ్యర్థులే గెలుపొందారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో చరిత్ర చూసిన కాంగ్రెస్ లేదంటే కమ్యూనిస్టులే ఈ స్థానాన్ని నిలుపుకుంటూ వచ్చారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక జరిగిన తొలి ఎన్నికల్లో సైతం బీఆర్ఎస్ మూడో స్థానానికి పరిమితమైంది. కానీ రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈ లోక్సభ పరిధిలోని శాసనసభ స్థానాల్లో లెక్కలు మారిపోయాయి. కాంగ్రెస్ అడ్రస్ గల్లంతైంది. ఇక్కడ ఏడు నియోజకవర్గాల్లో ఆరు చోట్ల టీఆర్ఎస్ అభ్యర్థులే గెలిచారు. హుజూర్ నగర్ లో కాంగ్రెస్ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాత్రమే గెలవగా నల్గొండ, దేవరకొండ, నాగార్జున సాగర్, మిర్యాలగూడ, కోదాడ, సూర్యాపేటలో టీఆర్ఎస్ జెండా ఎగిరేసింది. ఈ పరిస్థితి మొత్తం రాజకీయ వాతావరణాన్ని మార్చేసింది. అయినా సరే గత ఎన్నికల్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి విజయం సాధించారు. అయితే రెండు వేల ఇరవై మూడులో అసెంబ్లీ ఎన్నికల్లో సీన్ మారిపోయింది. సూర్యాపేటలో బీఆర్ఎస్ గెలవగా మిగతా అన్ని చోట్ల కాంగ్రెస్ విజయం సాధించింది. ఇక ఈసారి ఎన్నికలు కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి సంబంధించినవి కావడం ఎన్నికలపై ప్రభావం చూపవచ్చు. దీని వలన కాంగ్రెస్, బీఆర్ఎస్ తో పాటు బీజేపీ కూడా పోటీలో రావడం ఖాయం. కేంద్రంలో తామే అధికారంలోకి వస్తామని rahul gandhi ప్రధాని అవుతారని ప్రచారాన్ని సాగించే అవకాశం కాంగ్రెస్ కు ఉంది. ఇక బీఆర్ఎస్ ద్వారా జాతీయ స్థాయిలో సత్తా చాటాలని భావిస్తున్న కేసీఆర్ కి ఎన్నికలు కీలకమే. కేంద్రంలో చక్రం తిప్పాలంటే పదహారు ఎంపీ సీట్లు గెలవాలంటూ బీఆర్ఎస్ పార్టీ మరోసారి ప్రచారం చేసే ఛాన్స్ ఉంది. ఒకవేళ కేంద్రంలో తామే అధికారంలోకి వస్తామని, అప్పుడు కాంగ్రెస్ తరపున తనను గెలిపిస్తే రాష్ట్రానికి సేవ చేయడానికి వీలుంటుందని కాంగ్రెస్ భరోసా కలిగించగలిగితే మరోసారి గెలిచే ఛాన్స్ ఉండొచ్చు. అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల పరిస్థితి వేరువేరుగా ఉంటుందని, దేశ రాజకీయాలు ప్రధాని ఎవరు కావాలనే అంశాన్ని బట్టి ఓటింగ్ ఉంటుందని బీజేపీ నాయకులు కూడా వ్యాఖ్యానిస్తున్నారు. దీంతో ఆ పార్టీ నేతల్లో ధీమా వ్యక్తమవుతుంది. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులుగా ఇతరత్ర హోదాలో కీలకంగా పనిచేసిన జానారెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రామరెడ్డి దామోదర్ రెడ్డి ఈ లోక్సభ పరిధిలో ఉండడంతో కాంగ్రెస్ కి కలిసి వస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో నల్గొండ నియోజకవర్గంలో ప్రజలు కాంగ్రెస్ కు అండగా నిలిచారు. ఇక్కడ మొదటి లోక్సభ నుంచి దాదాపు అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ లేదా తెలుగుదేశం పార్టీ హవా కనిపిస్తుంది. కానీ నల్గొండలో మాత్రమే కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ఎక్కువ సార్లు గెలిచింది. మొదటి లోక్సభ నుంచి మూడో లోక్సభ వరకు, ఆ తర్వాత పదో లోక్సభ నుంచి పన్నెండో లోక్సభ వరకు, అనంతరం పద్నాలుగో లోక్సభ లెఫ్ట్ పార్టీ ప్రాతినిధ్యం వహించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో టీడీపీ నుంచి గుత్తా సుఖేందర్ రెడ్డి, రెండు వేల నాలుగులో లెఫ్ట్ పార్టీ నుంచి సురవరం సుధాకర్ రెడ్డి, రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ నుంచి గుత్తా సుఖేందర్ రెడ్డి గెలిచారు. రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ నుంచి ఉత్తమ్ విజయం సాధించారు. నల్గొండ లోక్సభ నియోజకవర్గ పరిధిలో పద్నాలుగు లక్షల తొంభై ఐదు వేల ఐదు వందల ఎనభై మంది ఓటర్లు ఉన్నారు. ఏడు లక్షల నలభై ఎనిమిది వేల రెండు వందల తొంభై తొమ్మిది మంది మహిళా ఓటర్లు ఉన్నారు. ఈ లోక్సభ నియోజకవర్గంలో మొత్తం జనాభా ఇరవై లక్షల నలభై మూడు వేల నాలుగు వందల పంతొమ్మిది. గ్రామీణ జనాభా డెబ్బై ఆరు పాయింట్ రెండు నాలుగు శాతం, పట్టణ జనాభా ఇరవై మూడు పాయింట్ ఏడు ఆరు శాతంగా ఉంది. నల్గొండ పార్లమెంట్ స్థానం పరిధిలో మొత్తం పద్నాలుగు లక్షల తొంభై ఐదు వేల ఐదు వందల ఎనభై మంది ఓటర్లు ఉండగా అందులో మహిళా ఓటర్లు ఏడు లక్షల నలభై ఎనిమిది వేల రెండు వందల తొంభై తొమ్మిది మంది కాగా పురుషులు ఏడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల ఎనభై ఒక్క మంది ఉన్నారు. నల్గొండ లోక్సభ నియోజకవర్గం ఏడు శాసనసభ నియోజకవర్గాల్లో ఆరు అసెంబ్లీ సెగ్మెంట్లో మహిళా ఓటర్లు పురుష ఓటర్ల కంటే అధిక సంఖ్యలో ఉన్నారు. వీరి విజయాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది. అలాగే అభ్యర్థి ఎంపిక కూడా గెలుపు ఓటములు నిర్ణయించే ఛాన్స్ ఉంది. అలాగే నల్గొండలో బీజేపీ నుంచి గూడూరు నారాయణ రెడ్డి, రావుల శ్రీధర్ రెడ్డి పేర్లు ప్రచారంలో ఉన్నాయి. బీఆర్ఎస్ నుంచి గుత్తా సుఖేందర్ రెడ్డి లేక గుత్తా అమిత్ పోటీ చేసే ఛాన్స్ ఉంది. కాంగ్రెస్ నుంచి జానారెడ్డి, పటేల్ రమేష్ రెడ్డిలో ఒకరు పోటీ చేయవచ్చు. అయితే ఆ పార్టీ అగ్రనేత సోనియాను తెలంగాణలో బరిలో నిలపాలని కాంగ్రెస్ చూస్తుంది. ఇప్పటికే అధిష్టానానికి తీర్మానం పంపింది. ఈ నేపథ్యంలో నల్గొండ బరిలో సోనియా పోటీ చేయొచ్చని తెలుస్తుంది. దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది. ఇవన్నీ కూడా గెలుపు ఓటములు ప్రభావితం చేసే ఛాన్స్ ఉంది.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.